సిఐటియు నాయకులు మంగళవారం ఉదయం GDK eleven ఇంక్లైన్ గనిని సందర్శించారు. గని ఆవరణలో నెలకొన్న పరిస్థితులను, కార్మికుల వసతులను పరిశీలించారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గని ఆవరణలో కనీస వసతులు కరువయ్యాయని అధికారులను అనేక మార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని పలువురు కార్మికులు వాపోయారు. అనంతరం సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం ఉత్పత్తి సాధనతో పాటు కార్మికులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించాలని సూచించారు. కార్మికులకు కరువైన కనీస వసతులను తక్షణమే సమకూర్చాలని డిమాండ్ చేశారు. గెలిచిన సంఘాలు కార్మికుల కష్టాలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని మండిపడ్డారు. సమస్యల పరిష్కారం కోసం సిఐటియు బాధ్యతగా పోరాటాలకు శ్రీకారం చుడుతుందని ప్రకటించారు.
సింగరేణిలో అన్ని బాయిలు తిరుగుతున్నట్టే Singareni Collieries Employees Union C I T U ఇప్పటికే నివాస ప్రాంతాలన్నీ చుట్టుముట్టి అక్కడ ఉన్న సమస్యలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి, అది రోడ్లు కావచ్చు, కంపెనీకి సంబంధించిన క్వార్టర్లు కావచ్చు, మంచిల విషయం కావచ్చు, కరెంటు విషయం కావచ్చు, మోరీల విషయం కావచ్చు, ఇవాళ అన్ని దృష్టికి తీసుకొచ్చినాం. హాస్పిటల్ సంబంధించిన స్కూళ్ళ విషయం కూడా ఇవాళ యాజమాన్యం కొన్ని కొన్ని చేస్తుంది. చేయడం కోసం మనం ఇంకా ప్రజలు వచ్చి మిగతా పనులు కూడా చేయించడం కోసం సిఐటియు ఖచ్చితంగా సన్నద్ధమై ఉంది. అదే సందర్భంలో మైన్లో ఉండే సమస్యలే కాకుండా ఇవాళ కార్మికులకు ఏవైతే కేటాయించిన షెడ్లు ఉన్నాయో కనీసం రెస్ట్ షెడ్లు కానీ, క్యాంటీన్ సంబంధించిన సదుపాయాలు కానీ, మైన్ నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకోవడానికి ఉన్న షెడ్లలో కనీసం పరికరాలు పెట్టుకోవడానికి ఏమి లేవు. ఇది ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఉన్నట్టు ఇప్పుడు సిచ్యువేషన్ నడవదు. ఈ సింగరేణిలో చాలామంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఒక్కొక్కరు ఫోన్లు ఉన్నాయి, యాభై వేలు లక్ష రూపాయల ఫోన్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, వాళ్ళకు తాళం చేయి ఉంటుంది. మరి ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? హెల్మెట్ లేకపోతేనేమో పోలీసులు పట్టుకుంటారు, హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? డ్రెస్ చేసుకుంటే డ్రెస్ ఎక్కడ పెట్టుకోవాలి? బూట్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఆఖరి ఇంటికాంచెలు టిఫిన్ బాక్స్ తీసుకొస్తే టిఫిన్ బాక్స్ పెట్టడానికి ఎక్కడ పెట్టుకోవాలి? అందుకే యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది కార్మికుల డిమాండు. దాదాపు పది సంవత్సరాల కాంచెల్లి ప్రతి మైన్ మీద ర్యాకులు ఏర్పాటు చేయమని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తాను. అక్కడక్కడ యాజమాన్యం కొన్ని పెట్టినా ఇలా లెవెనింగ్ లాంటి పెద్ద మైన్లో ఇలా అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ అంతా. చెట్లన్నీ నీళ్లు ఉంటాయి, కనీసం కార్మికులకు ఫ్యాన్లు లేవు. ఫ్యాన్లు ఉన్న కాడ కార్మికులు ఉండే సిచ్యువేషన్ లేదు. ఎవరికి వాళ్ళు పెట్టెలు తయారు చేసుకున్నారు. కార్మికులతోటే ఇవాళ కోతులు నివాసం ఉంటున్నాయి, కుక్కలు నివాసం ఉంటున్నాయి, మీ నుంచి నీళ్లు పడుతున్నాయి. ప్రధానంగా వర్షాకాలంలో పాములన్నీ కూడా రూములలో ఉంటున్నాయి. మరి ఇంత అధ్వానమైన పరిస్థితిలో సింగరేణి కార్మికులు ఎందుకు ఉండాలని యాజమాన్యాన్ని సిఐటి ప్రశ్నిస్తుంది. దయచేసి జనరల్ మేనేజర్ గారు, సేఫ్టీ జిఎం గారు మొత్తం మీ సింగరేణిలో ఫస్ట్ లెవెనింగ్ క్లాస్ కార్మికులు ఎక్కడైతే డ్రెస్సులు మార్చుకునే షెడ్లు ఉన్నాయో ఒక్కసారి తిరిగి చూడమని చెప్పి కోరుతున్నాను నేను. ఎప్పుడన్నా పాము గుట్టో లేకపోతే కోతులు గరిచో ఉంటే మాత్రం సిఐటి ఎవరిని కూడా క్షమించి వదిలిపెట్టదని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఒకసారి విజిట్ చేయండి. ఎన్ని కోట్లు అవుతాయి? ర్యాక్స్ పెట్టడానికి వందల కోట్లు అవుతాయా? ఎవరికో ఎవరికో వందల కోట్లు దానం చేస్తున్న కంపెనీ కార్మికులకు సంబంధించిన సదుపాయాల మీద కొంచెం పట్టించుకోమని కోరుతా ఉన్నాం. కార్మిక సంఘాలు ఎట్లా వాళ్ళ పైరోలు చదివితే చాలని చూస్తున్నారు. వాళ్ళకు ట్రాన్స్ఫర్లు, డిప్యుటేషన్లు, మెడికల్ బోర్డు అయితే చాలు. బాయిల మీద కార్మిక సమస్యలు పట్టించుకుంటూ ఎవరు లేరు. కనీసం దృష్టి తీసుకొచ్చినప్పుడు యాజమాన్యం స్పందించమంటున్నాం. ఎప్పుడు ఉత్పత్తి ఉత్పత్తి కాదు, సేఫ్టీ మీద కూడా కేంద్రీకరించమంటున్నాం. ఇవాళ అన్ని మైన్లను కూడా ప్రమాదాలు ఇంత జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉంది. దాన్ని తగ్గించడం కోసం కార్మికుడు ఉన్న దగ్గర మంచి మనశ్శాంతిగా ఉంటున్నామని చెప్తున్నాం. హాస్పిటల్ సదుపాయాలు కూడా మంచిగా ఉండమని చెప్తున్నాం. ముందు కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించి మంచిగుంటే, కార్మికుడు ఆరోగ్యంగా ఉంటే, కార్మికుడు కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఉత్పత్తి దానికి అదే పెరుగుతుంది, సేఫ్టీ దానికి అదే పెరుగుతుంది. అది పెంచకుండా కార్మికులు వేధించి కార్మికుల నివాస ప్రాంతాలు కానీ ఇక్కడ ఉండే ప్రాంతాలన్నీ ఇష్టానుసారంగా అస్తవ్యస్తంగా ఉంటే ఉత్పత్తి పెరగదు. అందుకే యాజమాన్యం దాని మీద దృష్టి పెట్టాలి. గెలిచే కార్మిక సంఘం ప్రతి మైన మీద ఇవాళ ర్యాక్స్ పెట్టించడం కోసం ముందుకు రావాలి. తా తాత్కాలిక షెడ్లు కట్టింది అవన్నీ ఉడుతున్నాయి, అవి కోతుల బెడద ఉంది. అందుకని ఇవన్నీ నివారణ కోసం మీరు చర్యలు తీసుకోవాలి.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, నాయకులు బొగ్గారం శ్రీనివాసరావు, జంగపల్లి మల్లేష్, మునుకుంట్ల రామన్న, సిహెచ్ దేవేందర్, మహేందర్, లక్ష్మణరావు తదితరులతో పాటు గని కార్మికులు పాల్గొన్నారు.